వాసిని దుప్పదగ నువ్వు అంటే
ఏంటి, నేను అక్కడ కొంప మునిగి ఏడుస్తుంటే ఇక్కడ అమ్మాయితో కొలుకుతున్నారా?
ఏ నీకు కూడా సరదాగా ఉందా? దా దా దా.
చాలండి మీ వేళాకోళం. నా మేనరికాన్ని కాదని మీతో కన్నరికం చేయించుకున్నాను. అప్పటి నుంచి నేను మిమ్మల్నే నమ్ముకున్నాను.
నేను మాత్రం నీకేం తక్కువ చేశానే? పాడికొండలాంటి వ్యాపారం పెట్టించాగా నీ చేత. అది సరేగానే అసలు ఇప్పుడు ఏం జరిగింది పద్మ?
కంపెనీలో రైడ్ అయింది. దొరికిన వాళ్ళని దొరికినట్టుగా వాయించేసి బేరాన్ని పనికి రాకుండా చేసిందా ఏసీపీ.
అట్నా నువ్వు ఎమ్మెల్యే ఏకలింగం తాలూకని చెప్పావా?
ఏకలా తీసేసింది.
తీసేసిందా? ఏంది నన్ను? దాని అంతు తేల్చేస్తాను.
ఏంటి నువ్వు తేల్చేది? అది చిలక కాదు, శివంగి.
ఇదిగో నామినేషన్ వేసి ఓట్ల బెగ్గింగ్ దగ్గర నుంచి బ్యాలెట్ పేపర్ రిగ్గింగ్ వరకు చక్రం తిప్పి అడ్డదారిలో అండలు ఎక్కినోడిని. ఆఫ్టర్ ఆల్ ఆడేసి నాకు ఒక లెక్క.
కట్టెక్కినంత తేలిక కాదు అది, నీ వల్ల కాదు. గాని ఆ ఆనందరాజు గారి దగ్గరికి వెళ్ళొస్తాను.
ఇదిగో ఈ చిన్నదానికి ఆయన దాకా ఎందుకు చెప్పు? ఈ నియోజకవర్గానికే నిప్పులంటూ నేను లేను. ఆ ఆడ ఏసీపీ అంతు చూస్తా, దాన్ని సస్పెండ్ చేపిస్తా, దాన్ని ఉద్యోగంలోంచి పీకి పారేయిస్తా. నీ కంపెనీకి కొంచెం డోకా ఏం లేదు పద్మ, నువ్వు ధైర్యంగా ఉండు. ఈ మీటింగ్ సంగతి మళ్ళీ వచ్చి చూసుకుంటా, చించేస్తా చెండా.